ఏమో రౌండ్ చేద్దాం మేము వచ్చినాం. క్రికెట్ అనేది రమ్మంటే పట్టణం ఎందుకు ఆ గ్రౌండ్ వాకింగ్ కూడా చేద్దాం. ఇంకా మళ్ళీ లేదు. June twenty first yoga day ఉన్నట్టుంది కదా ఈసారి. నేను కూడా నిన్నటికే మొదలు ఇంకా అన్నా నమస్తే. ఇచ్చిందా ఇచ్చిందా?
మల్లేశం.
గంగాధర్.
అంబల్.
ఆయన వచ్చేసరికి పూసేసి తర్వాత వస్తాం అన్నాడు కదా, అట్లే పెండింగ్. లేబర్ షార్టేజ్ ఉన్నారు.
జగిత్యాల పట్టణంలో అండర్ నైన్టీన్ నుంచి అండర్ ఫోర్టీన్ వరకు, అదేవిధంగా అండర్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా ఏదైతే క్రికెట్ కోచింగ్, అదేవిధంగా స్టేట్ టీం కోసం, డిస్ట్రిక్ట్ టీం కోసం, ఆ తర్వాత స్టేట్ టీం కోసం సెలక్షన్లో భాగంగా జగిత్యాల పట్టణంలోని వివేకానంద స్టేడియంలో కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి కోచింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ ప్రాంతంలో క్రికెట్ అసోసియేషన్ సభ్యులైన సోదరుడు జలపతి గారికి, గంగాధర్ గారికి, నాతో పాటు ఈ కార్యక్రమం హాజరైన నా బాల్య మిత్రుడు మాజీ మున్సిపల్ చైర్మన్ గుట్ట భట్టి గారు, మాజీ సర్పంచ్ గంగాధర్ గారు, స్థానిక తాజావార్డ్ కౌన్సిలర్ నవీన్ గారు, సిపిఎల్ రవి గారు, ఇంకా చాలామంది క్రీడాభిమానులు, క్రీడాకారులు, పెన్షనర్స్, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, వారి కార్యవర్గం, పాత్రికేయ మిత్రులు, క్రీడాకారులు అందరికీ నమస్కారం. జరిగింది గ్రామ స్థాయి, మండల స్థాయి, పట్టణ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో చేస్తూ గత రెండు సంవత్సరాలుగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంతో పాటుగా జగిత్యాల ప్రాంతంకు ఒక మంచి గ్రౌండ్ అవసరం ఉంది. నేను కూడా ఇదే గ్రౌండ్లో ఆడుకున్నాం, చదువుకున్నాం. కానీ ఆ మధ్యలో ఇండోర్ స్టేడియం రావడం వలన చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇక అప్పుడు ప్లానింగ్ జరిగింది, జరిగిపోయిందని చేయలేము. ఇండోర్ స్టేడియం కూడా రిపేర్ ఉంటే చేయించడం జరిగింది. దానికి కొంత పేమెంట్ కాంట్రాక్టర్ చేసి రా డబ్బులు రాకపోతే చాలామంది అంటారు సంజయ్ కుమార్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాడు. ఎందుకంటే ఇదే సాక్ష్యం, ఇరవై ఐదు లక్షల రూపాయలు పెండింగ్ ఉండింది, అది ఒక ఇరవై ఐదు లక్షలు మంజూరు, అట్లా కోట్లాది రూపాయలు తీసుకొచ్చాం. దాంట్లో భాగంగా ఇది ఒకటి ఉదాహరణ చెప్తాం. మరి అవన్నీ కూడా మంజూరు చేయించినాం. ఇండోర్ స్టేడియం కూడా వాడుకోవాలి, షటిల్ కోర్టు కూడా అయిపోయింది. మున్ముందు ఈ ప్రాంతంలో క్రీడాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తాం. ఇంకొక నెల అయితే జూన్ ట్వంటీ ఫస్ట్ నాడు యోగా డే ఉన్నది, వరల్డ్ యోగా డే. ఇలా యోగా అనే దాన్ని ప్రపంచం అంతా కూడా ఆచరిస్తున్నారు. ఎన్నో ఈ జిమ్ములు వాటన్నిటికంటే కూడా యోగా ముఖ్యమని, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్. యోగా అంటే బాడీ అండ్ మైండ్ కాబట్టి అది కూడా మీరందరూ కూడా యువత ఈ ఆడే కంటే ముందు ఒక పది నిమిషాలు మంచి ఆసనాలు కానీ సూర్య నమస్కారాలు కానీ చేయాలని చెప్పి కూడా నేను సూచిస్తూ, వీలైనంత సమయం చదువు కేటాయించి ఆ టీవీ ముందు సెల్ ఫోన్లకు ఏదైతే మనం టైం కేటాయిస్తామో అది తగ్గించుకొని కొంచెం గ్రౌండ్లో ఎక్కువ ఉండాలని చెప్పి కూడా పిల్లలందరికీ కూడా నేను కోరుతూ, దాంతో పాటుగా ఇక్కడ ఆడుతున్న సందర్భంలో మీ అందరూ కూడా మంచి స్నేహభావాన్ని పెంపొందించుకోవాలి. ఎందుకంటే వివిధ ప్రాంతాల నుంచి మీరు అందరూ వస్తారు. ఇప్పుడు మేము ప్రోత్సహించడానికి కూడా ఇప్పుడు ఇంతకుముందే చెప్పారు, ఈ శాలపల్లి నుంచి వచ్చిన అని చెప్పి ఒక క్రీడాకారుడు, క్రీడాభిమాని, ఇంకొకరు ఇంకొక గ్రామం నుంచి వచ్చిన అని చెప్పి వేరే మండలాల నుంచి కూడా వచ్చారు. ఇప్పుడు గ్రౌండ్లో ఉన్న ప్రేరణ మరొకసారి ఈ కార్యక్రమం పాల్గొనేందుకు అభినందనలు తెలియజేస్తూ ఈ కోచింగ్ జరగాలి. అయితే జలపతి గారు ఒక సమస్య చెప్పారు. మొదటి నుంచి కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు కరీంనగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ అనుబంధంగా ఉంటుంది. సెలక్షన్ చాలా మటుకు ఈ మధ్యలో మనం చూస్తున్నాం, వాలీబాల్ కావచ్చు, బాస్కెట్బాల్ కావచ్చు, మన సాఫ్ట్ బాల్ టోర్నమెంట్ అనేది మన జగిత్యాల జిల్లాకు జగిత్యాల జిల్లా ఏర్పడ్డది. కానీ ఈ జగిత్యాల జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఫామ్ చేయనిస్తలేరు అని చెప్పి అన్నారు. దాంట్లో కొన్ని పైగా క్రికెట్ అసోసియేషన్ అంటేనే రాజకీయాలు ఎక్కువ ఉంటాయి. రాజకీయాలు ఎక్కువ ఎక్కువ ఉంటాయి అంటే డబ్బులు ఎక్కువ ఉంటే అక్కడ రాజకీయాలు ఎక్కువ ఉంటాయి. వేరే వాటిలో ఇన్ని పైసలు లేవు. ఈ క్రికెట్లో పైసలు బాగున్నాయి, రాజకీయాలు ఎక్కువ ఉంటాయి, పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. మీరు కూడా పేపర్లలో టీవీలలో చూస్తూ ఉండి ఉంటారు, వాళ్ళ పేరు ఎందుకు పెట్టారు, వీళ్ళ పేరు ఎందుకు తీసారు, పెద్ద ఎత్తున నడుపుతూ ఉంటారు. కానీ నాకున్న మీరు అందరు ఇక్కడ ఈ యువత తల్లిదండ్రులు మీరు అందరు కూడా నన్ను ఇక్కడ గెలిపించడం జరిగింది ఒక శాసనసభ్యునిగా. తప్పకుండా అదేవిధంగా క్రీడాకారునిగా, క్రీడాభిమానిగా తప్పకుండా నేను కూడా ప్రయత్నం చేసి మన జగిత్యాల జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఫామ్ అయ్యే విధంగా, ఎందుకంటే ముప్పై మూడు జిల్లాలు కొత్తగా అయినాయి, నిన్ననే చెప్పారు. మరి వేరే జిల్లాలో ఏం పరిస్థితి ఉంది, ఇక్కడ పది నుంచి పదకొండు అయినాయా పన్నెండు అయినాయా ఆగుతాయినాయా అని చెప్పి కూడా చూస్తాం. కాకుండా ప్రయత్నం చేస్తాం. ఉదాహరణకు ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. అదే ఎస్సీ స్టడీ సర్కిల్ ఉంటే పదకొండో జగిత్యాల తెచ్చుకున్నాం.
లైబ్రరీ మూల కూడా వేసి ఉంటే స్టార్ట్ చేస్తున్నాం. సో మనం కొన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. మెడికల్ కాలేజీలు ఎన్నో వచ్చినాయి, ఫస్ట్ పర్మిషన్ మనమే తెచ్చుకున్నాం. హైయెస్ట్ డబుల్ బెడ్రూమ్లు మనమే కట్టుకున్నాం. కాబట్టి అట్లనే ఇది కూడా మనం ఎక్కడా లేదు కదా, ఏ నేనేం చేస్తున్నా జలపతి గంగాధర్ అని చెప్పి వదిలేదు ఏం లేదు. తప్పకుండా మనమంతా ప్రయత్నం చేసి మిగతా జిల్లాలలో కూడా ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా విజ్ఞప్తి చేసుకొని మనం సాధిద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ, నా ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ క్వశ్చన్ పూర్తిగా thank you.